అనుభవించు రాజా, అనుభవించు రాజా.
Wow, two thousand amount credit అయినాయి. ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేస్తే పోలా. ఫోన్పేలోకి వెళ్ళి పిన్ ఎంటర్ చేద్దాం.
Two seconds later.
ఏంటి, టూ థౌజండ్ అమౌంట్ క్రెడిట్ అని మెసేజ్ వచ్చి నా బ్యాలెన్స్ డెబిట్ అయినాయి. ఏం జరిగింది అన్న? గణేష్ అన్న, ఒకసారి ఇటు రా అన్న.
ఏం తమ్ముడు, అంత కంగారు పడుతున్నావు? ఏమైంది?
అన్న, టూ థౌజండ్ అమౌంట్ క్రెడిట్ అని మెసేజ్ వచ్చిందన్న.
ఆ,
ఎవరు వేసారు ఏంటని చెక్ చేద్దామని ఫోన్ పేలోకి వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేశా అన్న.
ఆ.
నా అకౌంట్లో ఉన్న డబ్బులు కట్ అయిపోయినాయి అన్న. నాకు ఏమైంది అంటే అర్థం కావట్లేదన్న.
ముందు అర్జెంట్గా వన్ నైన్ త్రీ జీరో call చేయి. అది సైబర్ క్రైమ్ వాళ్ళది. వెంటనే నీ పోయిన అమౌంట్ని ఫ్రీజ్ చేస్తారు. నీ డబ్బులు నీకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఏం డబ్బులు వచ్చినట్టు వచ్చి ఎలా కట్ అయినాయి అన్న?
దీన్ని జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటారు తమ్ముడు. ప్రజెంట్ ఇది లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు నువ్వేంటంటే, నీకు మెసేజ్ పంపిస్తారు మనీ క్రెడిట్ అయినట్లు. నువ్వు అది చూసుకుని కంగారులో ఫోన్పే, గూగుల్ పేలోకి వెళ్ళిపోయి అమౌంట్ చెక్ చేసుకుంటా వెళ్తావు. అదే టైంలో వాళ్ళు పే రిక్వెస్ట్ పంపించుంటారు. నువ్వు అది చూసుకోకుండా వెంటనే నీ పిన్ ఎంటర్ చేసేస్తావు. వెంటనే వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోతాయి అనమాట. ఇది లేటెస్ట్ ట్రెండ్.